హన్మకొండ జిల్లా కమలాపూర్ నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి మంత్రి పొన్నం ప్రభాకర్, హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ నుండి నూతనంగా ఈ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయలేదు. ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పుడు నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. రైతు శ్రేయస్సు కోసం ఈ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది. అందులో భాగంగానే నేడు రుణమాఫీ చేశాం. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం సన్న వడ్లకు బోనస్ డబ్బులు జమవుతున్నాయి. కాళేశ్వరంతోనే పంటలు పండుతాయని అప్పటి ప్రభుత్వం ఏదో చేయబోయింది. కానీ ఈ ప్రభుత్వం నీళ్లను ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ద్వారా రెండు పంటలకు అందిస్తాం. స్కూళ్లకు కూడా అన్ని రకాల సదుపాయాలను మెరుగుపరుస్తున్నాం. అప్పుడు 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చైనా కూడా ప్రభుత్వం ఉద్యోగులకు 1వ తేదీ రాగానే జీతాలు అందిస్తున్నాం. ఎన్నికల సమయంలో బీజేపీ, బీఆర్ఎస్ ఎన్ని హామీలు ఇచ్చినా మాకు అధికారం ఇచ్చిన మీకు మేమెప్పుడూ పనిచేస్తూనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని అంటున్న బీజేపీ, బీఆర్ఎస్కు మేము చేసేది కనబడడం లేదా అని ఎద్దేవా చేశారు.
రైతుల మంచి చెడు అన్ని సక్రమంగా చూసుకునే బాధ్యత నూతన పాలకవర్గం ద్వారా మాదే అనే మాట మనం చేస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు, మీ అందరికీ అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థికంగా ఈ రాష్ట్రం ఇబ్బంది లేకుండా అవుతుందో వాటన్నింటినీ తప్పకుండా నెరవేర్చడమే కాకుండా మీరు చూస్తా ఉన్నారు కదా, ఉద్యోగాలు అన్ని పెండింగ్, రకరకాల కారణాలతో పెండింగ్ పెడితే ఆ సమస్యలన్నీ పరిష్కరించి 11 నెలలలో 50,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు. నేను కూడా పరిష్కారం చేయకుండా ఆ ఉద్యోగాలు ఇయ్యలు కూడా నియామకం కాదు. సన్న వడ్లకు 500 రూపాయలు ఇస్తామని ఇవాళ చాలా మంది సన్న వడ్లు వేసిన వాళ్ళ అకౌంట్ల మద్దతు ధరతో పాటుగా అదనంగా 500 రూపాయలు వస్తా ఉన్నాయి. ఎక్కడ కూడా దీనిలో కొంత మొదట్లో రైస్ మిల్లర్లు, కొనుగోలు కేంద్రాలు బకాయిల అంశం మీద కొంత జాప్యం జరిగితే రాజకీయంగా మాట్లాడిన వాళ్ళు ఇలా సన్నధాన్యం వడ్లు రైతుల ఖాతాల పడ్డగా మాట్లాడే పరిస్థితి లేదు. ప్రజలు రాజకీయం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గతంలో ఎక్కడ అంతకుముందు నీటిపారుదల అవకాశాలే లేనట్టుగా తెలంగాణ నీళ్లు కాళేశ్వరం కట్టినాకనే నీళ్ళు వచ్చినట్టుగా మొత్తం కాళేశ్వరం పంట చెప్పుకున్నారు. ఇలా కాళేశ్వరం నీళ్ళు అవన్నీ కూడా పంట ఇంత పెద్ద ఎత్తున పండింది. వీటన్నింటినీ కొనుగోలు ప్రక్రియ ద్వారా చేస్తా ఉన్నాం. దయచేసి ఒక్కటే, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రతి కార్యక్రమం చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇలా ఇక్కడ కూర్చున్న అక్క చెల్లెలు అందరూ, మీ అందరికీ ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సుల తెలంగాణ ప్రభుత్వం వచ్చిన 48 గంటల ఇక్కడికి పోయినా కూడా మహిళలకు బస్సు ఎక్కి ఫ్రీగా పోయే కార్యక్రమం ఇచ్చినాం. ఆరోగ్యశ్రీ 5 లక్షలకు 10 లక్షలు వేసినాం. ప్రతి ఇంకా 200 రూపాయల యూనిట్ కరెంటు కాల్చుకుంటే ఉచితంగా ఇస్తా ఉన్నాం. గ్యాస్ సిలిండర్ 500కు ఇస్తా ఉన్నాం. ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మండలాసులో పోయి ఆధార్ కార్డు, కూపన్ కార్డు పరిష్కారం చేసుకోమని చెప్తున్నాం. ఎవరికైనా రాకపోతే మండలాసులో ఇయ్యాల కూడా పేరు రాయించుకొని ఇప్పించే బాధ్యత మాదే మాట మనం చెప్తాం. అది కాక ఇల్లు లేనటువంటి వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఉన్నటువంటి వాళ్ళ త్వరలోనే ఈ నియోజకవర్గంలో 3,500 ఇల్లు ఇవ్వబోయే కార్యక్రమం తీసుకుంటున్నామని మాట మనం చేస్తా ఉన్నాం. రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఈ రోజు ఈ విధంగా మనం చదువుకుంటున్న గురుకుల పాఠశాలలలో పిల్లలకు 50% మెస్ ఛార్జీల్ని, అదేవిధంగా వాళ్ళకు వారి కార్పొరేట్ ఛార్జీలో పెంచడం జరిగింది. మీకు తెలుసు, గతంలో కాంగ్రెస్ రాగానే కరెంటు పోతుందన్నారు. ఎక్కడ కరెంటు పోనీయకుండా రైతాంగానికి, ప్రజలకు అదేవిధంగా ఎన్ని ఇబ్బందులున్నా సరఫరా చేసుకుంటూ పోతా ఉన్నాం. ఎన్నికలు అయినాక అధికారంలోకి వచ్చి చూసేటప్పటికీ మొత్తం రాష్ట్ర ప్రభుత్వాల గల్లా ఖాళీ ఉండే. అప్పుడు 7 లక్షల కోట్లని ఎట్లా అని ఆలోచిస్తుంటే పరిపాలన దక్షత గల కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా సమస్యల్ని పరిష్కరించి ఇవాళ జీతాలు కూడా 1వ తారీఖు ఇస్తూ అన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నది. ఇంకొక రెండు మూడు అంశాలు ఉన్నాయి, వాటిని కూడా తొందరలోనే పరిష్కారం చేస్తామనే వాటి సందర్భంగా మనం చేస్తూ అమ్మ 5 సంవత్సరాల కొరకు ఎన్నుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నాయి, వాటిని తప్పకుండా చేస్తాం. మా బాధ్యత అనే విశ్వాసాన్ని ప్రతి కార్యకర్త, నాయకుడు క్షేత్రస్థాయిలో చెప్పాలని కోరుతా ఉన్నా. వాళ్ళు 10-10 ఏళ్లల్లా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని అమలైనాయి. సభ్యులకు, కమలాపూర్ మండల రైతులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి హుజూరాబాద్ నియోజకవర్గ నాయకులు వొడితెల ప్రణవ్ గారు, తోట రవీందర్ గారు, పాలసాని రమేష్ గారు, అదేవిధంగా అశోక్ రెడ్డి గారు, వరంగల్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, అదేవిధంగా స్థానిక సీనియర్ అధ్యక్షులు అనగా సంపత్రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాడు కమలాపూర్కు నూతనంగా మార్కెట్ కమిటీ, బాబు కాస్త కూర్చో, కమలాపూర్ నూతన మార్కెట్ కమిటీ పాలకవర్గ చైర్పర్సన్ గా నియమితులైనటువంటి డాక్టర్ ఝాన్సీ రవీందర్ గారికి, ఉపాధ్యక్షులు తెలిసిన.